Hello friends, welcome to our channel. Friends, ఈరోజు గోంగూర చికెన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అయితే మనం చికెన్ని గ్రేవీలా పులుసులా చేసుకుంటాం. అలా కాకుండా ఒక్కోసారి ఇలా కూడా ట్రై చేయండి. గోంగూర చికెన్ కలిపి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర చికెన్ కర్రీ కోసం ముందుగా గోంగూరని కుక్కర్లో వేసుకొని అందులో కొన్ని పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు, అంటే ఒక 4-5 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. తరువాత ఈ రకంగా గోంగూరలో ఉన్న నీటినంతటిని వేరే గిన్నెలోనికి తీసుకొని గోంగూరని మెత్తగా అయ్యేంత వరకు గరిటెతో ఈ రకంగా మెదుపుకోవాలి. గోంగూర మెత్తగా ఉంటేనే కర్రీ బాగుంటుంది. చూసారా, ఇక్కడ ఆల్రెడీ మెత్తగా అయిపోయింది. ఇప్పుడు చికెన్ని కర్రీలా చేద్దాం. ముందుగా కళాయి తీసుకొని కళాయిలోని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలానే పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ పీసులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను కొన్ని కోడి కాళ్ళను కూడా వేసుకున్నాం, ఎందుకంటే మా ఇంట్లో ఇష్టంగా తింటారు. సో అందుకే సమ్టైమ్స్ చికెన్ వండేటప్పుడు చికెన్ కాళ్ళను కూడా యాడ్ చేసి కర్రీ చేస్తాను. ఈ రకంగా చికెన్ పీసులు ఆయిల్లోని ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, అలానే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలా అంతా కూడా ముక్కలకు బాగా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఉడకడానికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఇది బ్రాయిలర్ చికెన్ కాబట్టి 2 గ్లాసుల వాటర్ని తీసుకున్నాను.
అదే నాటుకోడి చికెన్ అయితే కొంచెం ఎక్కువ నీళ్ళని వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక లిడ్ పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. చికెన్లో వేసిన నీళ్ళన్నీ కూడా డ్రై అయినంత వరకు కూడా చికెన్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం ఉడికించి ఉంచుకున్న గోంగూరను కూడా ఇందులో వేసుకొని ఈ రకంగా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే టేస్ట్ చూసుకోవాలి. ఇన్ కేస్ చాలకపోతే మరి కొంచెం ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి మరలా 3 నిమిషాల పాటు చికెన్ని గోంగూరని కలిపి ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూసారా, గోంగూర అంతా కూడా దగ్గరికి అయ్యింది. ఇలా ఉడికించుకోవడం వలన చికెన్ ముక్కలకి మసాలాతో పాటు గోంగూర కూడా బాగా పట్టి ముక్క చాలా టేస్టీగా వస్తుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన చికెన్ గోంగూర రెడీ అయ్యింది. దీన్ని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడూ మనం చికెన్ని ఒకే రకంగా కాకుండా ఒక్కోసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేయడం వల్ల మనకి కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇక్కడ చికెన్ తాలూకా ఆ కాళ్ళు కూడా చాలా బాగా ఉడికింది. సో ఇలా గోంగూరలో ఉడకడం వలన చికెన్ పీసులైనా చికెన్ కాళ్ళైనా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కుకింగ్ రెసిపీస్ కోసం అలానే కామెడీ షార్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.